బిడ్లారా, దేవుని వాక్యాన్ని విందాం. ఈ దినము దేవుని స్తుతిస్తే మనకు కలిగే లాభాలేంటో మనం నేర్చుకుందాం. 113వ కీర్తన మొదటి నుండి చివరి వరకు మనం ధ్యానించుకుందాం. దావీదు ఏమి రాస్తూ సెలవిస్తున్నాడు తెలుసుకుందాం. యెహోవాను స్తుతించుడి. మొట్టమొదట యెహోవాను స్తుతించుడి. చివరికి కూడా 9వ వచనంలో కూడా యెహోవాను స్తుతించుడి అని చెప్పాడు. ఎవరెవరు స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి, స్తుతిస్తే మనకు వచ్చే లాభాలేంటో వాటిని తెలుసుకుందాం. సూర్యోదయము అంటే సేవకులారా ఆయనను స్తుతించుడి, అంటే యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి. ఎప్పుడు స్తుతించమంటున్నాడు? సూర్యోదయము మొదలుకొని సూర్య అస్తమాయము వరకు యెహోవా నామము స్తుతి నొంద దగినది అంటున్నాడు. సూర్యుడు ఉదయించి మొదలుకొని సూర్యుడు అస్తమించేంత వరకు ఆయన నామము స్తుతింపదగిన నామమని దావీదు తెలియపరుస్తున్నాడు. నిజమే, సూర్యుడు ఉదయించి నుంచి సూర్యుడు అస్తమించేంత వరకు అయినా కూడా మధ్యరాత్రి వరకు కూడా అనేక మంది, కోట్ల మంది యేసు ప్రభువారిని స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఉన్నారు, ఆయనను ఘనపరుస్తూ ఉన్నారు. తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని, పరిశుద్ధాత్ముని సహాయముతో స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు. మరి దేవుడు మన జీవితంలో చేసే మేలేంటి తెలుసుకుందాం. మొట్టమొదటిది ఏమంటున్నాడంటే, ప్రధానులతో తన ప్రజలు ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై. ఈ లోకంలో ఎవరైతే ప్రధానులు గొప్పవారు అనుకుంటున్నారో, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు, ఒక సంపన్నమైన స్థితిలో ఉన్నవారు, ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? వారితో సహా తన ప్రజలను అని మాట్లాడుతూ ఉన్నాడు. తన ప్రజలు ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై. చూసారా, తన ప్రజలను ప్రధానులైతే ఎవరైతే ఉన్నారో వారితో పాటు కూర్చుండబెట్టుటకై ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో, ఎక్కడ కూర్చుండబెట్టాడో చూడండి. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తివాడు. అందుకే దేవుని మనం స్తుతించాలి. సూర్యుడు ఉదయించింది మొదలుకొని అస్తమించేంత వరకు ప్రభుని మనం ఎందుకు స్తుతించాలంటే, నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడు, అందుకే ఆయనను మనం స్తుతించాలి. ఎవరు ఈ లోకంలో లేవనెత్తేవారు ఎవరు మనకు కనబడరు, తొక్కేసేవారు.
గాయపరిచేవారు, దూషించేవారే ఉంటారు తప్ప ఎవరు మనల్ని లేవనెత్తేవారు కారు. మొదటిది. రెండవది, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. చూసారా? పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు, లేవనెత్తువాడు ఆయనే, పైకెత్తువాడు ఆయనే. ఎందుకంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించాడు. 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము మనకి ఈ రీతిగా వ్రాయబడింది. ఆయన ధనవంతుడై ఉండియు మనలను ధనవంతులు చేయటానికి దరిద్రుడు ఆయనని అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసి వారిని ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. నిజమే, దేవుడు ధనవంతుడు. తిమోతియు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో కూడా 16వ వచనం రాస్తాడు అపొస్తలుడైన పౌలు. ఆయన శ్రీమంతుడు అని రాస్తాడు. శ్రీమంతుడు, వసించరని అమర్త్యములో ఆయన్నే గొప్ప దేవుడు అని ఆయన కోసం గొప్పగా రాస్తున్నాడు తన కుమారునికి. నిజమే, ఆయన శ్రీమంతుడు అయ్యుండి కూడా ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఒక మానవుడికి ఎందుకు పుట్టాడు అంటే, నీ యొక్క పాపము, నా యొక్క పాపము, నీ దరిద్రత, నా దరిద్రతను కలువరి సిలువలో మోసుకొని మనల్ని ధనవంతులు చేయడానికి ఆ స్థితిని అనుభవించాడు. ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఈనాడు చూడండి, ప్రపంచంలో ఎక్కువగా ఆయనను ఆరాధించుతున్నారు. ఏ దేశంలో చూడండి, చిన్న గ్రామం మొదలుకొని పెద్ద గ్రామం వరకు ఎక్కడన్నా ఏ ప్రాంతమైనా వెళ్ళండి, తెలియని ప్రజలైనా, భాష తెలియని ప్రాంతమైనా, ఏ వీధులైనా యేసు నామము, యేసు నామము, యేసు అనగా రక్షకుడు, రక్షకుడు, రక్షించే దేవుడు, నరకం నుంచి రక్షించే దేవుడు, రోగం నుంచి రక్షించే దేవుడు, పేదరికాన్ని, వ్యాధుల నుంచి, సమస్యల నుంచి రక్షించే దేవుడు ఆయన్నే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నామము సూర్యుడు ఉదయించింది మొదలుకొని సూర్యుడు అస్తమించేంత వరకు ఆయన నామము పూజింపదగిన నామము, ఆయన నామము ఘనపరచదగిన నామం. రెండు. మూడోది, ఆయన సంతు లేని దానిని ఇల్లాలుగాను అంటున్నాడు. చూసారా? మూడోది ఏం చేస్తున్నాడంటే సంతు లేని దానిని ఇల్లాలుగా చేస్తున్నాడు. అంటే సంతానము సంతు లేని ఆమెను ఇల్లాలుగా చేస్తున్నాడు. అంటే ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థను ఈ భూమి మీద స్థాపించింది దేవుడే కాబట్టి ఇక్కడ సంతు లేని దాన్ని ఇల్లాలుగాను చేస్తున్నాడు. తర్వాత కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. కుమారుల సంతోషముగా సంతోషము గల తల్లిగా చేయును అని బైబిల్ చెప్తుంది. కాబట్టి అందుకే మనం దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని మహిమపరచాలి. మనం నేర్చుకున్న విషయాలు ఎంత అద్భుతమైనవో ఒకసారి మనం ఆలోచించుకుందాం. ఎందుకు సూర్యుడు ఉదయించింది మొదలుకొని సూర్యుడు అస్తమించేంత వరకు ప్రభును స్తుతించాలంటే ఆయన చేసిన కార్యాలు నాలుగు కనబడుతున్నాయి. దరిద్రులను లేవనెత్తే దేవుడు, బీదలను పైకెత్తే దేవుడు, సంతు లేని దాన్ని ఇల్లాలుగా చేసే దేవుడు, కుమారుల సంతోషము గల తల్లిగా చేసే దేవుడు. కాబట్టి అందుకే ప్రభువారిని మనం స్తుతించాలి, ఆరాధించాలి, మహిమపరచాలి. ఎప్పుడైనా ఈ రీతిగా నువ్వు దేవుని స్తుతించావా? స్తుతించకుంటే ఇప్పుడు స్తుతించుము, నీ పేదరికము తొలగిపోతుంది, నీ వ్యాధి బాధల నుంచి విడుదల కలుగుతావు. ఎప్పుడు చూడని ఒక అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో చూడగలుగుతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయమని అడుగుతున్నాం. నానా, మీకు వందనాలు. యెహోవాను స్తుతించుడి అని మాట్లాడుతూ వచ్చావు. సూర్యుడు ఉదయించింది మొదలుకొని అస్తమించేంత వరకు ఆయన నామము స్తుతి నొందదగిన నామం అని తెలియపరిచావు. అందుకని నీకు వందనాలు. ఈ లోకంలో ఎవరైతే ఘనులు అనుకుంటున్నారో, గొప్పవారు అనుకుంటున్నారో వారితో పాటు మీ ప్రజలమైన మమ్మలను కూర్చుండబెట్టడానికి అయా మీరు చేసిన కార్యాన్ని బట్టి నీకు వందనాలు. నేల నుండి దరిద్రం లేవనెత్తిన దేవుడవు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తిన దేవుడవు, సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగా చేసిన మీ కృపకై వందనాలు, మీ ప్రేమకై వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.